హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి ఇంత పెద్ద గిన్నెలో రైస్ కలుపుతున్నాను అనుకుంటున్నారా? బిర్యానీ అండి, chicken dum biryani. Hyderabad chicken dum biryani అంటే తెలియని వాళ్ళు ఉంటారా? సో నేను ఈ హైదరాబాద్ చికెన్ బిర్యానీని ఇంట్లోనే రెస్టారెంట్ లెవెల్లో ఎలా చేసుకోవాలనేది ఈరోజు మీకు డీటెయిల్గా చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఛానల్ని అండ్ కానీ ఈ వీడియోని కానీ ఫస్ట్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఎంకరేజ్ చేస్తే మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ మీకు మంచి మంచి వీడియోలని నేను మీకు ప్రజెంట్ చేస్తాను అనమాట. సో ముందైతే ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే చికెన్ని నేను మంచిగా వాష్ చేసి ఇలాగా 3-4 సార్లు వాష్ చేసేసుకోవాలి. మంచిగా వాసన పోయేంత వరకు వాష్ చేసుకొని ఈ విధంగా జాలి గిన్నెలోకి అయితే వేసుకున్నాను. ఈ విధంగా ముక్కలు అయితే మనం చికెన్ షాప్లోనే వాళ్ళకి చెప్పాలన్నమాట. బిర్యానీ కట్ కంటే ఇలా చిన్న చిన్న ముక్కలు కాకుండా పెద్ద పెద్దవి కట్ చేసి ఇస్తారు. అలాగే ఈ లెగ్ పీసులకు కూడా మంచిగా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఆల్రెడీ వాళ్ళు రెండే రెండు ఘాట్లు పెట్టారు, నేను మళ్ళీ ఇంకొంచెం ఘాట్లు పెట్టుకోవాల్సి వచ్చింది పెద్ద ఈ లెగ్ పీసులకి అనమాట. సో ఈ వాటర్ అంతా ఈ జాలీలోకి వెళ్ళిపోవాలి. ఆ తర్వాత నేను చికెన్ తెచ్చేలోపే, మా వారు చికెన్ తెస్తారు. సో చికెన్ తెచ్చేలోపే నేను ముందుగా ప్రిపరేషన్ చేసుకుంది ఏంటంటే మెయిన్గా ఆనియన్స్ని ఒక 4 నుంచి 5 పెద్ద ఆనియన్స్, అంటే ఒక 600 నుంచి 700 గ్రాముల వరకు ఉంటాయి అప్రాక్సిమేట్లీ, సన్నగా కట్ చేసేసుకొని డీప్ ఫ్రై చేసి పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత పుదీనా కొత్తిమీరని ఒక చిన్న కట్ట పుదీనా, ఒక చిన్న కట్ట కొత్తిమీరని ఈ విధంగా కడిగి నీట్గా శుభ్రంగా కడిగేసుకొని సన్నగా కట్ చేసేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలను కూడా తీసుకున్నాను. అలాగే కొద్ది కరివేపాకు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీ మ్యారినేషన్ కోసమని నేను హాఫ్ క్వాంటిటీని ఈ బిర్యానీ మ్యారినేషన్లో వాడుతున్నాను అనమాట. సో పుదీనా కొత్తిమీర అనేది చాలా ఫ్రెష్గా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అన్ని ఇంగ్రీడియంట్స్ని మ్యారినేషన్ చేసే ముందే చేసుకోండి. ఇలాగే పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా చీలికలుగా కట్ చేసుకోవాలి. సో ఈ కరివేపాకును కూడా కట్ చేసుకున్నాను, మీకు కనిపించలేదంతే. సో ఇవన్నీ కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాం. మిగిలిన ఈ ప్లేట్లో ఉన్నది నేను మ్యారినేషన్కి వాడుకుంటాను, అంటే సారీ దమ్ చేయడానికి వాడుకుంటాను. ఇక్కడ గిన్నెలో నేను ఆల్రెడీ బియ్యం తీసుకున్నాను అనమాట. ఒక 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఇది 4వ గ్లాసు, అంటే 1 కేజీ చికెన్కి 1 కేజీ రైసు. మనకి ముస్లిమ్స్ చేసుకునే బిర్యానీ స్టైలే ఉంటుంది ఇది. కాకపోతే నేను రైస్ కొంచెం ఎక్స్ట్రా వేసాను అనమాట. ఇంట్లో రైస్ కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటే కేజీకి కేజీ రైస్ వేసుకోండి. లేదు ముక్కలు ఎక్కువ తింటామంటే యాక్చువల్గా మన దమ్ బిర్యానీ స్టైల్ అయితే కనుక 3/4 కేజీ రైస్కి 1 కేజీ బిర్యానీ అనమాట, అంటే చికెన్ అనమాట. బిర్యానీ చేయటానికి 3/4 కేజీ రైస్ తీసుకోవాలి, 1 కేజీ చికెన్ తీసుకోవాలి. సో ఈ చికెన్ మంచిగా వాటర్ లేకుండా తీసేసి బిర్యానీ ఏ దాంట్లో అయితే చేసుకుంటామో అందులోనే కలిపేస్తున్నాను. మీరు కావాలంటే వేరే గిన్నెలోకి కలుపుకోవచ్చు. ఈ చికెన్ పైన మనకి కావాల్సినంత కారం వేసుకోవాలి. ఫస్ట్ కారం అనేది మన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. 3 నుంచి 4 స్పూన్లు వేసాను నేను. ఇది మీడియం స్పైస్గా ఉంటుంది. అది ఎక్కువే స్పైసీగా ఉంటే 3 స్పూన్లే వేసుకోండి. స్పైస్ మీ టేస్ట్ని బట్టి ఒకసారి చేస్తే మీకే తెలుస్తుంది. అందులో కొద్దిగా ఒక చిటికెడు ఉప్పు, సరిపడా ఉప్పు వేసుకున్నాను అనమాట. పసుపు సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఉప్పు 2 నుంచి 3 స్పూన్లు పడతాయి. సో ఒక నిమ్మ చెక్క పిండేసి మంచిగా ఈ కారం, పసుపు, ఉప్పు, నిమ్మరసం మంచిగా ఈ ముక్కలకి, అంటే నేను ఇలా కాట్లు పెట్టుకున్నా కదా, ప్రతి దానికి పట్టేయాలన్నమాట. ఇలా పట్టినప్పుడు ఇది ఫస్ట్ మ్యారినేషన్ అంటారు దీన్ని. యాక్చువల్గా మనకి లెక్క ప్రకారం మ్యారినేషన్ 2 రకాలుగా ఉంటుంది. 2 మ్యారినేషన్. ఫస్ట్ మ్యారినేషన్ చేస్తున్నాను అనమాట. ఇలా చేసినప్పుడు మనం వేసిన మసాలా అనేది ప్రతి ముక్కకి పట్టి జ్యూసీగా సాఫ్ట్గా కుక్ అవుతుంది, మనకి బయట రెస్టారెంట్లో దొరికినట్లు. సో నేను చెప్పాను కదా ఆల్రెడీ రెస్టారెంట్లో ఉండే టేస్ట్ నేను మీకు చూపిస్తానని. ఇక్కడ ఒక దబరా పెట్టుకున్నాను అనమాట రైస్ కుక్ చేయటానికి. ఒక మనకి గంజి ఉంచడానికి ఎలా అయితే పెట్టుకుంటామో దబరా అలా పెట్టుకోవాలి. 1 కేజీ బియ్యం ఉడకటానికి అనమాట. సో ఇందులో వాటర్ పోసేసుకొని మరగపెడుతున్నాను. ఈలోపు ఫస్ట్ మ్యారినేషన్కి ఒక 10 నిమిషాలు అయిపోయిన తర్వాత సెకండ్ మ్యారినేషన్ స్టార్ట్ చేస్తున్నాను. సో ఇందులో నేను 2 స్పూన్లు ధనియాల పొడి, 3 స్పూన్లు వేసుకున్నాను. 3 స్పూన్లు ధనియాల పొడి,
2 స్పూన్లు జీలకర్ర పొడి.
సో మనకి స్పైసెస్ అనేవి మనకు చూసుకొని వేసుకోవచ్చు. స్పైసీగా తినే వాళ్ళ కోసం నేను చూపిస్తున్నాను అనమాట. మీరు కావాలంటే కొంచెం తగ్గించుకోండి. ఇక్కడ నేను బిర్యానీ మసాలా ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాను. ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూడండి. హోమ్ మేడ్ బిర్యానీ మసాలా. ఈ మసాలా ఏ బిర్యానీలకైనా వేసుకోవచ్చు, వెజ్, నాన్ వెజ్, ఎగ్ అన్నిటికీ, పన్నీర్కి అన్నిటికీ వేసుకోవచ్చు. ఇక్కడ నేను సుమారుగా 2 టీ స్పూన్స్ బిర్యానీ మసాలా చేస్తున్నాను అనమాట, వేస్తున్నాను. ఇది ఒక్కటే సరిపోతుంది. ఇంకా హోల్ బిర్యానీకి సంబంధించిన హోల్ స్పైసెస్ ఇవేమీ అవసరం లేదు, అన్నీ ఇందులో ఉంటాయి ఈ మసాలాలోని. సో ఈ మసాలా ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి స్పైసెస్ ఎక్కువగా వాడాల్సిన అవసరం ఉండదన్నమాట. జస్ట్ నేను ఫ్లేవర్కి బిర్యానీ పువ్వు అంటారు కదా, కొంచెం బ్లాక్ బ్లాక్గా ఉంటుంది, చిన్న మొక్క వేసుకున్నాను. అలాగే బిర్యానీ ఆకులు 2గా తుంచి వేసుకున్నాను అనమాట. సో ఇక్కడ 4 పచ్చిమిర్చి నేను కాట్లు పెట్టుకున్నా కదా, 2 ఇందులో వేస్తున్నాను. 2ని ఈ విధంగా తుంచేసుకోవాలి. ఎందుకంటే బిర్యానీ ఫ్లేవర్ యొక్క సీక్రెట్ ఏంటో తెలుసా మీకు? యాక్చువల్గా నా దగ్గర ఆల్రెడీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంది, లేదంటే కనుక ఫ్రెష్ అల్లం వెల్లుల్లిని మీరు ఇలా వేసేసుకోవచ్చు అనమాట. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ 2 పచ్చిమిర్చి వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఆలోపు మనం ఆల్రెడీ సన్నగా కట్ చేసుకున్న ఈ కొత్తిమీర, పుదీనాకు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి.
సో కరివేపాకుతో సహా ఇందులో కొద్దిగా ఉంచుతున్నాను, రైస్లో వేద్దామని అనుకుంటున్నాను. మీకు కావాలంటే ఇలా వేసుకోండి, రైస్లో ఫ్లేవర్ సరిపోయిద్ది మ్యారినేషన్కి కూడా అండ్ దమ్ముకి సరిపోయిద్ది అంటే వదిలేసేయండి. నేను వేస్తే వేస్తాను, లేకపోతే లేదు. నేను మర్చిపోయినా మీరు మాత్రం రైస్ కుక్ చేసేటప్పుడు వేసుకోండి. సో ఇందులో మనం కొంచెం గట్టిగా ఉన్న పెరుగుని తీసుకోవాలి. ఇక్కడ నా పెరుగు మీడియంగా ఉంది, బట్ ఇంకొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది, వాటర్ తక్కువ ఉన్న పెరుగు. ఇదైతే మెజర్మెంట్ ప్రకారం 2 కప్పులు అయింది, అంటే అర లీటర్ అంటారు కదా, అర లీటర్ పెరుగు వేసుకున్నాను అనమాట. సో ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఈ పేస్ట్ని గ్రైండ్ చేసుకుని ఈ పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది ఫ్రెండ్స్. ఈసారి పచ్చిమిర్చిని ఇలా ట్రై చేయండి. సో ఫైనల్గా ఇక్కడ మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్లో కొంత భాగాన్ని, అంటే అప్రాక్సిమేట్లీ హాఫ్ పార్ట్ని నేను ఇందులో వేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు ఎన్ని వేయించుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. అందుకే నేను చెప్పాను కదా, అమౌంట్ని మాత్రం ఉల్లిపాయలు తగ్గించద్దు. ఉల్లిపాయల వల్లే బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట స్పైసెస్తో కలిసి. సో ఇందులో కొద్దిగా కస్తూరి మేతి అని మనకి బజార్లో అమ్ముతారనమాట, సూపర్ మార్కెట్లో తెచ్చి ఇలా ఫ్రై చేసి పెట్టుకోండి. మంచిగా ఇలా మసాలా వాటికి వేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా తీసుకొని ఈ విధంగా నలిపి వేసుకున్నాను. ఫైనల్గా ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుతున్నాను. ఆల్రెడీ మనకి నేను ముందే ఫస్ట్ మ్యారినేషన్లో పిండాను కాబట్టి ఎక్కువ అవసరం పడదు, హాఫ్ చెక్క పిండుకుంటే సరిపోయిద్ది. మిగిలిన హాఫ్ చెక్క పడేయకండి, నా దాంతో కూడా పని ఉంది, నేను మీకు చెప్తాను. ఇప్పుడు ఈ మసాలా అంతా ముక్కలకి మంచిగా కలిపేయండి. చాలా బాగా కలుస్తుంది అనమాట. ఫస్ట్ మ్యారినేషన్ అయిన తర్వాత ఇలా చేయటం వల్ల ముక్కలకి మసాలా అనేది బాగా కలుస్తుంది. చక్కగా ఈ పెరుగు ఈ మసాలా మంచిగా ముక్కలకి పట్టించండి. ఒక 5 నిమిషాలైనా కలుపుతూ ఉండాలి. ఇలాగా మంచిగా కలిపేసిన తర్వాత మూత పెట్టేయాలి. మన ట్రెడిషనల్ స్టైల్లో హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ అప్పుడు ఈ విధంగా ముక్కల్ని ఈ విధంగా కొడతారనమాట. కొట్టినప్పుడు ఏమవుతుందంటే అది దాన్ని మదించడం అంటారు. అప్పుడు దానికి బాగా మసాలా అనేది దానికి పట్టుకుంటుంది ముక్కలకి. సో ఇలా కొడుతూ ఉంటే ఇంట్లో చిందుతున్నాయని మా వాళ్ళు నో నో అంటున్నారు. సో నేను ఆ ప్రాసెస్ ఆపేసాను అనమాట. మమ్మీ అంతా టైల్స్కి అయిపోతుంది మమ్మీ అని మా అమ్మాయి గొడవ. ఇట్స్ ఓకేనండి, మంచిగా మ్యారినేషన్ చేసుకుంటే సరిపోతుంది. 2 గంటలు చేసుకోండి, చాలా బాగుంటుంది. నాకైతే టైం లేదు, ఒక హాఫ్ అన్ అవరే పట్టింది. సో ఆల్రెడీ నేను డీప్ ఫ్రై చేసుకున్నా కదా ఈ ఆయిల్, ఆ ఆయిల్నే వేసేసుకున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ మాత్రం ఈ వాటర్లో వేసుకోవాలి. రైస్ బాయిల్ చేసుకోవడానికి వాటర్ పెట్టుకున్నాం కదా, అది బాయిల్ అవుతున్నప్పుడు ఈ కొంచెం ఆయిల్ని ఇందులో వేసుకుంటున్నాను. ఎక్కువ అవసరం లేదు, ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆయిల్లోనే చిన్న యాలుక్కాయల్ని ఈ విధంగా జస్ట్ ఓపెన్ చేసి ఒక 4 వేస్తున్నాను. సో ఇందులోనే ఒక చిన్న ముక్క బిర్యానీ పువ్వు, చెక్క లవంగాయలు, షాజీరా ఒక 2 స్పూన్లు, బిర్యానీ ఆకుని ఈ విధంగా 2 ఆకుల్ని ఈ విధంగా తుంచి వేస్తున్నాను. ఫైనల్గా ఇందులో కల్లుప్పు వేసుకోవాలి, ఎందుకంటే కల్లుప్పు వేస్తేనే రుచి చాలా బాగా తెలుస్తుంది అనమాట. రైస్కి సాల్ట్ అనేది పడుతుంది. ఈ సాల్ట్ అనేది మనం వేసిన వాటర్కి ఎంత సరిపోతుందో చూసి వేసుకోవాలి. నేను అందాజుగా వేసుకున్నాను. ఒకసారి మీరు వాటర్లో కలిసిన తర్వాత ఉప్పు అనేది ఉప్పు నీళ్ళలా ఉండాలి, అంటే మరి చప్పగా ఉండకూడదు వాటర్. వాటర్లో ఉప్పు తక్కువైనా కూడా మనకి రైస్ టేస్ట్ రాదు, గుర్తుపెట్టుకోండి. ఆ వాటర్లో మరుగుతూ ఉన్నప్పుడు నేను ఈ ఆయిల్ వేసాను కదా, ఈ ఆయిల్ని కూడా మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుందండి, సరిపోతుంది. ఈ రైస్ ఉడికేసరికి మనకి అరగంట ముప్పావు గంట పట్టేస్తుంది అనమాట. ఇవన్నీ తీసి ప్రాసెస్ చేసేసరికి మళ్ళీ దమ్ చేయటానికి. నేను చేసిన ఈ మెథడ్లో చేస్తే మనకి ఎక్కువ టైం పట్టదు మ్యారినేషన్కి. ఒకసారి ఫైనల్గా ఉప్పు కారం అన్నీ చూసుకోవాలి, పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇంకా ఏం ఆలోచించేది లేదు. సో మూత పెట్టేసేద్దాం. సో ఫైనల్గా ఇందులో కూడా ఒక 4 యాలక్కాయలని, చిన్న యాలక్కాయలని జస్ట్ అలా తొక్క ఓపెన్ చేసి వేసుకుంటున్నాను, గింజలు బయటికి రానివ్వద్దు. మంచి ఫ్లేవర్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ టిప్స్ అన్ని తెలియాలంటే వీడియోని స్కిప్ చేస్తూ చూస్తే తెలియదు అనమాట, స్కిప్ చేయకుండా ఫాలో అవ్వండి. చూసారా వాటర్ అంతా ఎలా మరుగుతున్నాయో. సో ఇప్పుడు మంచిగా కడిగి ఒక అరగంట ముందు నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. కనీసం హాఫ్ అన్ అవర్ అయినా నానాలి బియ్యం, నానకపోతే మనకి మంచిగా కుక్ అవ్వదు. ఇదంతా కొంచెం ఆలోచించుకొని ప్లాన్ చేసుకుంటే మనకి అలవాటైపోతుంది మనకి ప్లానింగ్ అనేది. వీడియో చూస్తూ చేసేయండి, నెక్స్ట్ టైం మిస్టేక్ కాకుండా వచ్చేస్తుంది మీకు కూడా. సో నెక్స్ట్ టైం గెస్ట్లు వచ్చినప్పుడు మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. సో మూత పెట్టేసి బాయిలింగ్కి పెట్టేశాను అనమాట, తొందరగా బాయిల్ అవుతుందని. ఈలోపు ఒక గిన్నెలోకి కొంచెం కుంకుమ పువ్వు వేసుకొని వేడి పాలు పోసుకోవాలి, గోరెచ్చగా వద్దు, ఎందుకంటే కుంకుమ పువ్వులో ఉన్న ఫ్లేవర్ అంతా పాలల్లోకి పట్టాలన్నమాట. అది మనం దమ్ చేసి స్టార్ట్ చేసేలోపు. సో అందుకని కొంచెం వేడి పాలు పోసి పక్కన పెట్టుకుందాం. సో బాయిలింగ్ స్టేజ్ వచ్చేసింది వాటరు. ఇప్పుడు ఒక గెరిటె తీసుకొని కలపాలన్నమాట. మనకి పైన కింద రైస్ అనేది ఒకేలా కుక్ అవ్వాలంటే కలపాలి. ఒకసారి చూస్తున్నాను రైస్ ఎట్లా ఉందని, లేదు కొద్దిగా ఇప్పుడే విరుగుతుంది, ఇంకాస్త ఒక నిమిషం కుక్ అవనిద్దాం. బాయిలింగ్ స్టేజ్ వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళొద్దు. బాయిలింగ్ స్టేజ్ వచ్చిన తర్వాత రైస్ దగ్గరే ఉండాలి. ఎక్కువ టైం పట్టదు, ఒక 3-4 నిమిషాల్లో మనకి రైస్ తీసేసేయాల్సిందే. సో ఇప్పుడు ఓకే, జస్ట్ బ్రేక్ అయ్యి సాఫ్ట్గా బ్రేక్ అయిందంటే ఓకే అన్నమాట. సో ఈ రైస్ని మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి బిర్యానీకి ఒక గిన్నె అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దానిపైన వేసుకోవాలి.
ఇక్కడ కూడా ఒక టెక్నిక్ ఉందండి. ఈ రైస్ని డైరెక్ట్గా అంతా వేసేయకూడదు, రెండు భాగాలుగా వేయాలి. ఇలా లేయర్ లాగా వేసేయాలన్నమాట. ఒక లేయరు అంటే ఉన్న రైస్ని రెండు భాగాలుగా ఫీల్ అయ్యి ఒక భాగాన్ని ఒక లేయర్లా వేస్తున్నాను అనమాట ఈ చికెన్ పైన. సో మొత్తం కవర్ అయిపోవాలి చికెన్ అంతా కూడా, ఎక్కడ మనకి చికెన్ కలర్ కనిపించకూడదు. అలాగా రైస్ని కవర్ చేయాలి. తర్వాత మూత పెట్టేస్తున్నాను. ఈ రైస్ని ఇంకొక 1-1.5 మినిట్ బాయిల్ చేయనిద్దాము. ఎందుకంటే ఒక ప్రాసెస్ అన్నమాట. కింద నుంచి దమ్ అవుతుంది కదా మనకి. సో కింద నుంచి దమ్ అవుతున్నప్పుడు చికెన్ కుక్ అయిన తర్వాత ఫస్ట్ లేయరే కుక్ అవుతుంది, దాని తర్వాత టాప్ లేయర్ కుక్ అవుతుంది. ఫస్ట్ లేయరు తొందరగా కుక్ అయింది, టాప్ లేయర్ కుక్ అవుతుందా? కుక్ అవ్వదు. అందుకని సెకండ్ లేయర్ని మనం కొంచెం ఒక 1.5 నిమిషాలు ఉడికిన తర్వాత దీనిపైన వేసుకున్నాం అనుకోండి, చక్కగా కుక్ అయ్యిద్ది అనమాట. సో 2 లేయర్స్ ఒకేలా కుక్ అవుతాయి. సో ప్రాబ్లం ఏమి రాదు. అసలు మనకి బయట దొరికే బిర్యానీకి ధీటుగా ఉంటుందన్నమాట. నాది గ్యారంటీ. నిజమేనని నాకు కమెంట్స్ ఇవ్వకపోతే చూడండి మీరు. సో దీనిపైన మనం పక్కన పెట్టుకున్న మిగిల్చి పక్కన పెట్టుకున్న పుదీనా కొత్తిమీరని సన్నగా కట్ చేసి ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేయాలి ఈ రైస్ పైన. అదేవిధంగా ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా ఇదే విధంగా నీట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్సే మంచి టేస్ట్ ఇస్తాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఫ్రైడ్ ఆనియన్స్ విషయంలో తక్కువ చేయొద్దు, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ అన్నమాట. ఫైనల్గా ఇందులో ఈ బిర్యానీ మసాలా ఉంది కదా, హోమ్ మేడ్ బిర్యానీ మసాలా, కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఈ విధంగా నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇక్కడ కుంకుమ పువ్వు కలిపిన పాలని ఈ విధంగా నేను చూపించినట్లు పోసుకోండి. చక్రంలా పోయాలన్నమాట. కావాలనిపిస్తే మనకి రైస్ కొంచెం గట్టిగా ఉందంటే ఆల్రెడీ మనం కుక్ చేసిన రైస్ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని ఒక చిన్న టీ గ్లాసు, నేను ఇప్పుడు పాలు ఎలా పోసానో అలా పోసుకోండి. ఫైనల్గా మిగిలిన నిమ్మకాయ చెక్క ఉంది కదా కొద్దిగా, ఆ నిమ్మరసాన్ని కూడా పోయండి. సో నేను ఇక్కడ మర్చిపోయాను కానీ మీరు ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఫైనల్గా నెయ్యి వేసుకొని మూత పెట్టేసేయండి. తర్వాత స్టవ్ వెలిగించి ఫ్లేమ్ అనేది పెద్దగానే ఉండాలి. ఫ్లేమ్ పెద్దగా పెట్టేసి ఓ పక్కన పెట్టేసుకోండి. సో ఇంకొక పక్కన ఈ విధంగా ఏదైనా పెనం పెట్టుకోండి, కొంచెం మందపాటి పెనం పెట్టుకోండి. ఇప్పుడు ఆ బిర్యానీ గిన్నె మాత్రం సెగ పెట్టే ఉంచాలి, టైంను ఫాలో అవ్వాలి. ఇప్పుడు ఖచ్చితంగా 10 మినిట్స్ దీనిపైన ఒక గిన్నె పెట్టాను, ఎందుకంటే చెప్తాను నెక్స్ట్. మనం ఇందాక ఖాళీగా ఉన్న గిన్నె పెట్టాను, ఇందులో ఏం లేదు, జస్ట్ ఖాళీగా ఉంది. ప్లేట్ అనేది టైట్గా ఉంటాను అనమాట. అప్పుడు నెక్స్ట్ నేను మీకు చెప్తాను ఆ ప్రాసెస్.
గిన్నె మాత్రం 10 నిమిషాలు హై ఫ్లేమ్లోనే కుక్ అవ్వాలి బిర్యానీ గిన్నె. పక్కన తవా మీడియం ఫ్లేమ్లో, అంటే 10 నిమిషాలకి హీట్ అయ్యేంత వేడి ఉండాలన్నమాట. ఈ గిన్నె కొంచెం పైకి లేపుతూ ఉన్నప్పుడు మనకి తెలుస్తూ ఉంటుంది. ఒక 5-10 నిమిషాల కల్లా కొద్దిగా స్టీమ్ వస్తుంది కదా, అప్పుడు ఈ గిన్నె తీసేసేయాలి. సో ఈ పెనం మీద నీళ్లు చల్లినప్పుడు సర్రని వాటర్ ఎవాబరేట్ అయిపోవాలి, అంటే ఆవిరి అయిపోవాలన్నమాట. అప్పుడు తవ్వ రెడీగా ఉంటుంది దమ్ముకి. సో దీనిపైన ఈ గిన్నె పెట్టేసుకున్నాను. జాగ్రత్తగా పెట్టుకోండి, గిన్నె నాదైతే చాలా పెద్దగా ఉంది, జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో ఈ మూత కదలకుండా, ఇందా గిన్నె ఏదైతే పెట్టానో అది సరిపోదు, వెయిట్ ఎక్కువ ఉండాలి. నా దగ్గర ఉన్న వెయిట్ ఇది, మీ దగ్గర రోలు పత్రం అలాంటిది ఉన్నా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఉన్న కుక్కర్ లోపల దంచేది ఉంటుంది కదా బరువుది, అది పెట్టేసి ఇలా కుక్కర్ పెట్టుకున్న కాస్త వెయిట్ అనేది అడ్జస్ట్ అవుతుంది అనమాట. సో అలాంటప్పుడు ఈ బిర్యానీ మూతకి మధ్యలో గాలి అనేది పోదు, దమ్ అనేది మంచిగా అవుతుంది అనమాట. సో కనీసం ఇలా పెట్టిన తర్వాత ఒక 30 నుంచి 40 నిమిషాలు మగ్గనివ్వాలి సిమ్లో. తవాని సిమ్ చేసేయండి. బిర్యానీ పెట్టాక 30-40 నిమిషాలు మగ్గిన తర్వాత ఒక 10 నిమిషాలు వదిలేసేయండి. అంటే మనం మూత తీయకూడదు 10 నిమిషాలు పావు గంట దాకా తీయకుండా ఉంటే ఆ స్టీమ్తోనే దమ్ అవుతూ ఉంటుంది. చూసారా, ఎక్కడా తడి లేదు, మనం ఎక్కువ ఆయిల్ ఎక్కడా వేయలేదు, కూరకి సరిపడా ఆయిలే వేసాము. చెప్పాలంటే ఓన్లీ డీప్ ఫ్రైకి చేయటానికి ఆనియన్స్కే ఆయిల్ పట్టింది, అంతకు మించి మిగతా అంతా చికెన్ కర్రీకి వండినంత ఆయిలే పట్టింది. సో ఫైనల్గా ఈ బిర్యానీని డిష్ అవుట్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. సో గార్నిష్ చేసుకుంటున్నాను. ఈ బిర్యానీ టేస్ట్ అయితే అబ్బా ఫ్రెండ్స్ నమ్మరు ఎంత బాగా కుదిరిందో. ఈసారి ఎప్పుడు బాగా కుదిరిద్ది, ప్రతిసారి ఒకేలా వస్తుంది అనమాట. మధ్యలో ఒక ఎగ్ పెట్టి మంచిగా ఈ విధంగా గార్నిషింగ్ చేసి ఇవ్వండి. రెస్టారెంట్లో చూసిన ఫీలింగ్ వస్తుంది కదా ఈ ప్లేటు. సో మీరు కూడా ట్రై చేస్తారు కదా ఈ రెసిపీని, చాలా బాగా కుదిరిద్ది. హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ టేస్ట్ని మీరు కూడా చూడాలంటే ఈ రెసిపీని ఫాలో అవుతూ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. సో వీడియోని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please like, share and subscribe to our channel. ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడిద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఎలా అనిపించింది ఈ వీడియో, నచ్చిందా? సో ఈ బిర్యానీకి మనకి ఇంకా అసలు ఏ కర్రీ అవసరం లేదండి, ఓన్లీ రైతాతో తినేస్తారు. ఈ రైతా నేను కుకుంబర్ అంటే కీరాతో చేశాను. మీరు ఏ ఆనియన్ రైతా చేసుకోవచ్చు, ఆనియన్ కీరా రైతా, ఇంకా ఏదైనా వెజిటబుల్స్ క్యారెట్ వేసుకొని చేసుకోవచ్చు. నాకైతే స్పెషల్గా కీరా రైతా చాలా ఇష్టం. ఇక మనం హ్యాపీగా కుమ్మేయచ్చు అనమాట బిర్యానీ, Hyderabadi chicken dum biryani. Thanks for watching.